Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ప్రత్యేకంగా మీరు ఒక పెద్దవారిని గురించి, సింగరేణిలో ఒక అత్యున్నతమైన స్థాయికి ఎదిగిన మన సింగరేణియన్ వారి ప్రత్యేకత గురించి, ఇప్పుడు రీసెంట్గా మన డైరెక్టర్ E&M గారుగా యాజమాన్యం చే నియమింపబడి మొన్న సెప్టెంబర్ మొదటి నుంచి ఫస్ట్ తారీఖు నుంచి తిరుమలరావు గారు E&M డైరెక్టర్గా ఏర్పరిచినందుకు కార్మిక వర్గమంతా హర్షాతిరేకం వ్యక్తం చేస్తుంది. ఈ సందర్భంగా మరి వారిని గురించి, మరి వారు ఏ స్థాయిలో ఉన్నారు, ఎలా సింగరేణిలో ఎప్పుడు వచ్చారు, ఏ ఏ హోదాలో చేశారనే విషయాలను వారిని సంపూర్ణంగా అడిగి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కమాన్. సార్ నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. Fine, very fine.
Anyhow మా శుభాకాంక్షలు మొదటిసారిగా, ఎందుకంటే సింగరేణిలో ఒక అత్యున్నతమైన స్థాయిలో మిమ్మల్ని చూడటం చాలా మాకు సంతోషదాయకం. అలాగే మా కార్మిక వర్గం కూడా చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. సార్, ఈ సందర్భంగా మరి మీరు సింగరేణిలో మీ ప్రస్థానం ఎలా జరిగింది, ఎప్పుడు మీరు సింగరేణి సంస్థలో ఒక బిడ్డగా ప్రవేశించారు, మీరు ఏ ఏ స్థాయిలలో మన ఈ సంస్థలో మీ సేవలు అందించారు, మన సింగరేణిలకు అలాగే విద్యార్థులకు కూడా స్థానికులకు అందరికీ తెలియజేద్దామని మా ఉద్దేశం సార్. దయచేసి ఆ విషయాలు కొద్దిగా చెప్తారా సార్?
నమస్తే అండి అందరికీ, అందరూ ఆల్ సింగరేనియన్స్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నా పేరు mokalla_thirumalRao. ముందుగా నాకు అవకాశం కల్పించిన మన ప్రియతమ chairman and managing director Shri N Balaram గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఇక సింగరేణిలో నా ప్రస్థానం గురించి చెప్పాలి అంటే, నేను మొదటగా 1996లో కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు తర్వాత మొట్టమొదటిసారిగా నన్ను అండర్గ్రౌండ్లో నేను పనిచేయడం జరిగింది.
అంటే ఏ హోదాలో మీరు సింగరేణిలోకి వచ్చారు సార్?
నేను ముందు జెట్ ఈఎండ్ఎంగా నేను కంపెనీలో నాకు ప్లేస్మెంట్ ఇచ్చారు.
అచ్చా, సార్.
అది 1 year phase 1 phase 2 అని ఉంటుంది. ఫేజ్ 1 రొటేషనల్ ట్రైనింగ్ ఉంటుంది. అది అయిపోయాక ఫేజ్ 2 ఆన్ జాబ్ కింద ఇస్తారు.
ఓకే సార్.
దాంట్లో నాకు ఏరియా వర్క్షాప్ ఇవ్వడం జరిగింది.
సార్.
సో ఆ ఫేజ్ 2 6 months అయిపోయాక యాజ్ ఏ ఏఈగా నాకు అండర్గ్రౌండ్ JK5 ఇంక్లైన్లో లాంగ్ వాల్ టెక్నాలజీ, రోడెడర్ టెక్నాలజీ లో పనిచేయడానికి నాకు అక్కడ అవకాశం కల్పించింది.
అచ్చా సార్.
సో నేను కూడా పాజిటివ్గా తీసుకొని మొట్టమొదటి 96లో నేను 97 నుంచి ఇంకా అండర్గ్రౌండ్లో.
అచ్చా సార్, మీకు మొట్టమొదటిసారి మంచి టాస్క్ ఇచ్చారు వాస్తవంగా.
అవునవును అవునండి, అవును అవును.
సో తర్వాత నేను లాంగ్ వాల్లో ఒక 3 years చేశాను. 2 ప్యానల్స్ కంప్లీట్ చేయడం జరిగింది.
సార్.
తర్వాత మళ్ళీ రోడ్ హెడర్స్ టెక్నాలజీలో కూడా ఒక 3 years complete చేశాను. తర్వాత అందులోనే కన్వేయర్స్, బెల్ట్ కన్వేయర్స్ కూడా 1 year
sir.
చేశాను. సో టోటల్ 8 years under ground చేసిన తర్వాత మరి మేనేజ్మెంట్ నన్ను మళ్ళీ టెక్నాలజీ చేంజ్ కావాలన్న ఉద్దేశంతో నాకు కూడా అవకాశము రామగుండం RG3 OC1లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
సార్.
సో తర్వాత నేను RG3 OC1 ఏరియాలో మళ్ళా OC1 ప్రాజెక్ట్లో వెళ్ళేసి మళ్ళీ అక్కడ 2004 నుంచి అగైన్ 2013 వరకు ఆల్మోస్ట్ 9 years.
సార్. అచ్చా.
9 years నేను వివిధ సెక్షన్లో చేశాను మళ్ళీ OC1లో కూడా.
సార్. అంటే ఏ హోదాలో సార్ అప్పుడు?
అప్పుడు నేను ఈగా నేను అక్కడికి వెళ్ళాను.
అచ్చా.
వెళ్ళినాక అక్కడ నేను ఆపరేషన్స్ ఫస్ట్ అంటే ఓపెన్ కాస్ట్కి కొత్త, అండర్ గ్రౌండ్లో నాకు ఎక్స్పీరియన్స్ 8 years ఉంది. దాని తర్వాత ఏంటంటే ఓపెన్ కాస్ట్ పోయినాక న్యూ ఏంటి హెవీ ఎక్విప్మెంటు, తర్వాత హెవీ మోర్ ప్రొడక్షన్ ఎక్కువ, అక్కడ చాలా టైం వేస్ట్ కాకూడదు, మన ఎక్విప్మెంట్ని యూటిలైజేషన్ చాలా ఇంపార్టెంట్.
అవును. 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 అవును.
సో అసలు అలాంటి వాతావరణంలో మళ్ళీ ఆ యొక్క టెక్నాలజీని తెలుసుకోవడము, మళ్ళీ ఆ టార్గెట్స్ని మనం అచీవ్ చేసే విధంగా నేను అందులో అన్ని టెక్నాలజీలో చేస్తూ ఆపరేషన్స్లో చేయడం వల్ల ఏంటంటే ఆల్ టెక్నాలజీ, ఆల్ మిషనరీని మనము మెయింటెనెన్స్, రిపేర్స్ ఎలా చేయాలి, ఎలా మనం యూటిలైజ్ చేయాలి
అచ్చా సార్. సార్.
అన్నదానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది ఆపరేషన్లో.
సార్.
ప్రతి ఎక్విప్మెంటు మనం యూటిలైజ్ చేస్తూ ప్రొడక్షన్ తీయాలి.
అచ్చా.
సో ఆ రకంగా నేను షిఫ్ట్లో చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ నా యొక్క పనితనాన్ని గుర్తించి hydraulic shovels, coal, total coal అంటే hydraulic shovels incharge general shift అలా నాకు అవకాశం కల్పించింది.
అచ్చా.
అది కూడా నేను ఛాలెంజ్గా తీసుకొని L&T 300 CK shovels ఉండేటప్పుడు 4-5 షవల్స్.
అబ్బో.
సో అవి నేను మెయింటెనెన్స్ ఒక 3-4 years engineering చేశాను. చాలా సక్సెస్ఫుల్గా నేను పనిచేయడం జరిగింది.
సార్.
సో అట్లనే అక్కడ సైలో OC1 CHP ఉంటుంది. సైలో అది 5000 క్యూబిక్ అది టన్స్ కెపాసిటీ.
అవును. అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
సో ఆ యొక్క సైలోలో కూడా పనిచేశాను. ఆ ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఉంది. సో ఆ రకంగా టోటల్గా 9 years complete చేశాను.
అంటే టోటల్గా మీరు అన్ని టెక్నాలజీల పట్ల ఒక అవగాహన కలిగి ఉన్నారు.
అంటే అప్పటికి అండర్గ్రౌండ్ అయిపోయింది, ఓపెన్ కాస్ట్ చేశాను. ఓపెన్ కాస్ట్ చేసినాక అగైన్ మళ్ళీ 2013లో మళ్ళీ Manuguru PKOC, that is also big project.
sir. అవును సార్.
ఇది ఆ రామగుండం OC1 అన్నది రామగుండంలోనే చాలా చాలా బిగ్ ప్రాజెక్టు, ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చే ప్రాజెక్ట్ అనమాట అది.
సార్.
1 2 3 ఓసీలలో వన్ ఏంటంటే మనకు చాలా ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి, వర్కర్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంటారు, ఎప్పుడు కూడా రికార్డ్స్ ఉంటాయి దాంట్లో.
హ్మ్. హ్మ్. సార్.
సో ఆ రకంగా నేను అక్కడ పనిచేయడం నా అదృష్టం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. సార్.
తర్వాత మళ్ళీ నేను మణుగూరు పీకేఓసి, అది ఏంటంటే అది కూడా చాలా పెద్ద ప్రాజెక్ట్ పీకేఓసి.
హ్మ్. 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 సార్.
అక్కడ మళ్ళీ నేను డ్రిల్స్ చేశాను, డ్రిల్స్ ఒక 3 years.
అచ్చా! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ 100 టన్ డంపర్స్ ఇలా
అచ్చా! హ్మ్. హ్మ్.
చేసినాక అగైన్ మళ్ళీ ఏంటంటే డీజీఎం ప్రమోషన్ వస్తుందన్న ఉద్దేశంతో అక్కడ మణుగూరు ఓసీలో కూడా కొంచెం కొత్త ప్రాజెక్ట్ని మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనం డెవలప్ చేయాలి, మనం మైన్ ఓపెన్ చేయాలి అని చెప్పేసి నన్ను అక్కడ పోస్ట్ చేయడం జరిగింది.
హ్మ్. సార్. హ్మ్. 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 హ్మ్.
సో మళ్ళీ ఆ రకంగా నేను మణుగూరు ఓసీలో ప్రాజెక్ట్ ఇంజనీర్గా 4 years చేశాను.
హ్మ్. సార్.
దాంట్లో total crushers, conveyors, truck loading system, pumping, తర్వాత సబ్ స్టేషన్స్ మొత్తం టోటల్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
హ్మ్. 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 హుహుహు. వావ్!
సో ఆ 4 years చేశాను. 4 years కూడా 100% టార్గెట్స్ అచీవ్మెంట్స్ తోటి చాలా సక్సెస్ఫుల్గా నడిచి మనుగూరుకి చాలా మా యొక్క సహకారం అందించడం జరిగింది. సో మణుగూరు ఏరియా అన్నది అప్పటికి సింగరేణిలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉన్నది.
సార్. హ్మ్. అచ్చచ్చచ్చ!
చాలా ఎక్కువ ప్రొడక్షన్ ఇస్తూ చాలా ముందుంటూ సింగరేణికి చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్న ఏరియా అది మణుగూరు ఏరియా.
హ్మ్. సార్. హ్మ్. ఆ! సార్. హ్మ్.
సో ఆ రకంగా నేను అక్కడ మళ్ళీ సుమారుగా 8.5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది.
హ్మ్.
తర్వాత ఏజిఎం వచ్చాక మళ్ళీ అగైన్ కంపెనీ నన్ను బెల్లంపల్లి ఏరియాకు పంపించడం జరిగింది.
హ్మ్. సార్. హ్మ్. సార్.
సో అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఒక్కడ మైను ఉన్నప్పటికీ ఏరియా టార్గెట్ని అది అచీవ్ చేస్తూ దానికి చాలా అది ఏరియాని కాపాడింది.
హ్మ్. <clears throat> సార్.
బెల్లంపల్లి ఏరియా అంటే గోలేటిలో ఖైరగూడ ఓసి అప్పటికి ఒకటే ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అక్కడ కూడా
అప్పుడు డోర్‌లు క్లోజ్ అయిపోయిందా సార్ అప్పటికి?
డోర్లీ క్లోజ్ అయింది. డోర్లీ 1, డోర్లీ 2 రెండు క్లోజ్ అయినాయి.
అచ్చచ్చ! ఆహా! హ్మ్.
తర్వాత మా గోలేటి ఓసి స్టార్ట్ చేయడానికి కూడా మేము అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీకి అన్ని చేశాము.
ఆ! సార్.
అయితే ముఖ్యంగా ఏంటంటే ఖైరగూడలో నా టైంలో నేను మెయిన్గా ఏంటంటే అక్కడ ఇన్పిట్ క్రషర్స్ అనేది ఒక 4 years నుంచి పెండింగ్ ఉంది ఇష్యూ.
హ్మ్. హ్మ్. సార్.
సో దాన్ని నా టైంలో
హ్మ్.
ఒక కాంట్రాక్ట్ బ్యాక్అవుట్ అయ్యాడు.
హ్మ్.
ఇది కరోనా పీరియడ్లో బ్యాక్అవుట్ అయ్యాక అది అతను మళ్ళీ తిరిగి రాలేదు.
సార్.
సో అతన్ని క్యాన్సిల్ చేసి వేరే కొత్త ఆర్డర్ ఇచ్చి వాళ్ళతోటి నేను మళ్ళీ ఆ టెక్నాలజీ ఇన్స్టాల్ చేసి ఇన్పిట్ క్రషర్స్ కన్వేయర్స్ని మేము స్టార్ట్ చేసాం నా టైంలోనే సక్సెస్ఫుల్గా.
హ్మ్. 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 సార్. సార్. హుహు. అబ్బా! కంగ్రాట్స్, కంగ్రాట్స్ సార్.
దాంతో మనకు Thank you, thank you. దానికి మనకు అరౌండ్ మనకు డీజిల్ కన్జంప్షన్ రూపంగా 1.2 కిలోమీటర్స్ డంపర్స్ ట్రాన్స్పోర్టేషన్ తగ్గింది.
అచ్చా.
మనకు క్రషర్స్ అనేది క్వారీలోనే ఇన్స్టాల్ చేసాం. కన్వేయర్స్ ద్వారా కోల్ తీసుకొస్తున్నాం పైదాకా.
అచ్చా అచ్చా.
సో అట్లా మనం 1.2 కిలోమీటర్స్ డంపర్స్ ట్రాన్స్పోర్టేషన్ తగ్గించాము. దాని ద్వారా మనకి ఏంటంటే సుమారుగా 8 క్రోర్స్ ఈ డీజిల్ మనం ఖర్చు పెట్టేది 8 క్రోర్స్ సుమారుగా మనకు ఎవ్రీ ఇయర్ తగ్గింది దాని ద్వారా.
అచ్చా. అబ్బా, చాలా పెద్ద ప్రయోగమే మీరు వేసింది.
ప్రయోగమే అది చాలా. అది దానికి అందరూ సహకరించారు మనకు.
సార్
సో అదొకటి సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అట్లనే గోలెట్ సిఎస్పి ఉంది.
నేను అదే అడగబోతున్నా సార్, మీ హయాంలోనే అయిందా గోలేటి సిఎస్పి?
గోలెట్ సిఎస్పి కూడా నా హయాంలోనే. సో గోలేటి సిఎస్పిలు కూడా నా కంట్రోల్లో ఉండేది. దాంట్లో అది ముఖ్యంగా దాంట్లో అప్పటికి చాలా దాంట్లో ఏది ఈ సేఫ్టీ ఫీచర్స్లో కానీ అన్నిట్లో కూడా చాలా చక్కగా ఉన్నాయి.
ఎక్సలెంట్ సార్, నేను చూసిన వీటి అన్ని సిఎస్పీలు కవర్ చేసిన గోలేటి సింగరేణిలో ఒక హైలైట్.
దానికి
డేలో తీసా, నైట్లో తీసేదాన్ని.
అవునవును,
అది ఒక గ్రీన్ పిక్నిక్ స్పాట్ లాగానే ఉంటుంది, కానీ డస్ట్ కూడా ఎక్కువ కనబడదు సార్ అది.
డస్ట్ రాదు. మెయిన్ హైవే పక్కనే ఉండటం, సో దాన్ని కూడా చక్కగా మనోళ్ళు మెయింటైన్ చేయడం చాలా బాగుంది.
అవును
నేను వెళ్ళినాక ప్లాంట్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేశాం.
సార్.
సో దాని ద్వారా ఏంటంటే ఒక మన కంట్రోల్ రూమ్ ఒక చోట ఉండి టోటల్ కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్స్ మొత్తాన్ని మనం ఆపరేట్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు, ఏ ఎక్విప్మెంట్ ఏమవుతుందో కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు కంట్రోల్ రూమ్ ద్వారానే, ఒక్కటే మనిషి.
అచ్చా, అదే కంట్రోల్ రూమ్లో. అచ్చా అచ్చా అచ్చా, వావ్,
సో ఆ సిస్టమ్ అనేది మనం ప్లాంట్ మానిటరింగ్ సిస్టమ్ దాంట్లో ఇన్స్టాల్ చేసాము. అదొకటి అచీవ్మెంటు.
Achievement sir.
So తర్వాత ఏంటంటే అక్కడ ఇంకో loop line, 1 kilometre loop line అనేది కూడా ఒకటి మనం నా టైంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దాని ద్వారా ఏంటంటే మనం ఇప్పుడు అదేంటంటే రెబ్బన స్టేషన్ నుంచి మనకు రేక్స్ రావాలి, మెయిన్ లైన్లో ఉన్నాం.
Okay sir. అవును అవును.
మనకేంటంటే ఒక షిఫ్ట్, ఒక రేక్ లోడ్ చేయాలంటే ఒక షిఫ్ట్ పడుతుంది, రావడము, లోడ్ చేయడము, వెళ్ళడం.
అవును అవును. అబ్బా.
కాబట్టి తర్వాత మేము ఏదైతే ఈ లూప్ లైన్ వేయడం ద్వారా మనకు ఒక రేకు ఇది ఉన్నా కూడా ఒక రేకు వచ్చి అక్కడ పెట్టుకోవచ్చు, ఆ ప్రొవిజన్ ఉంది.
అచ్చా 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 అచ్చా.
అప్పుడు ఏంటంటే మనం 4 నుంచి 5 రేకులు డిస్పాచ్ చేయడానికి అవకాశం కలిగింది.
అవును.
అదొకటి కూడా నా టైంలోనే జరిగింది.
అదే. వావ్, వండర్.
సో ఆ రకంగా ఏరియా ఇంజనీర్గా అక్కడ 24 వరకు 3 ఇయర్స్ చేసి మళ్ళీ జనరల్ మేనేజర్ ప్రమోషన్ తోటి coal handling plants, coal handling plants,
అచ్చా. అచ్చా అచ్చా. అంటే ఏంటి సార్?
coal handling plants అదే మనం ఏదైతే డిస్పాచ్ సిస్టమ్, డిస్పాచ్ అంతా కూడా కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్స్ ద్వారా మనము డిస్పాచ్ చేస్తాం.
ఆహా, అచ్చా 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 అచ్చా.
ఆ డిస్పాచ్ సింగరేణి వ్యాప్తంగా ఉన్న ఈ truck loading systems, wagon loading systems, వీటన్నిటిని కూడా కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్స్ మేము మానిటర్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా.
సో అది దాంట్లో కూడా నేను 1 year పనిచేశాను. సో ఆ రకంగా మనం ఏదైతే అక్కడ ఏంటంటే ఉన్న కోల్ మన వ్యాగన్ లోడింగ్ సిస్టమ్స్ని ప్లాన్ మన మెయింటెనెన్స్ అండ్ రిపేర్స్ చూస్తూ కొత్త ప్రాజెక్ట్స్ మనకు ఏదైతే కొత్త గనులు వస్తాయో అక్కడ కూడా న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించడం సేమ్ డిస్పాచ్కి.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఈ రకంగా నేను అక్కడ కూడా మనము అవి ఫాలోఅప్ చేస్తూ వాటికి మేము ప్రణాళికలు రచించడం జరుగుతుంది అనమాట.
అచ్చా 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 అచ్చా.
ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్స్ అంటే మనకు VK RG OC RG2 OC3లో మనం ఒకటి మన ఏంటి 6 మిలియన్ టన్ ప్రయాణము కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ ఒకటి ఇన్స్టాల్ చేస్తున్నాం.
ఓకే ఓకే. అచ్చా, వావ్.
అట్లనే మణుగూరు ఓసి, పీకేఓసిలో
అంటే మీ ఫ్యూచర్ విజన్సా ఇప్పుడు?
ఇవి కంపెనీకి చాలా ఉపయోగం.
Yeah yeah yeah.
ఇప్పుడు సిహెచ్పికి మనుగూరులో ఏంటి, సిహెచ్పికి మైన్కి 4.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. మనం ఇప్పుడు ఏంటంటే డంపర్స్ ద్వారా మనము ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. డంపర్స్తో చేయడం వలన ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఉంటుంది, తర్వాత డీజిల్ కన్జంప్షన్ పెరుగుద్ది.
అవునవును,
So environment pollution, diesel consumption, దీని ద్వారా ఏంటంటే
సేఫ్ అవుతుంది.
మనకు ఇది బెల్ట్ కన్వేయర్ వేయడం ద్వారా ఈ ట్రాన్స్పోర్టేషన్ కోల్ అనేది బెల్ట్ ద్వారా తీసుకెళ్తే మనకు డీజిల్ కన్జంప్షన్ తగ్గుద్ది, ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ తగ్గుద్ది, డబ్బులు ఖర్చు కూడా చాలా మనం తగ్గించుకోవచ్చు, వృధా ఖర్చు.
అవును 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 అవును. బాగు వండర్.
ఆ రకంగా మణుగూరు ఓసీలో కూడా ఒకటి మేము అది ఆల్రెడీ ప్లాన్ చేసాము, ఆల్రెడీ ఆర్డర్ పడింది, వర్క్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
ప్లాన్ చేస్తుండ్రు. అచ్చా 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 అచ్చా.
అట్లనే ఇప్పుడు వీకేఓసి సిహెచ్పి, వీకేఓసి మైన్ ఒకటి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ కూడా మనం వీకే సిహెచ్పికి దానికి ఆర్డర్ వేయించాము.
సార్.
ఇంకా ఆర్డర్ వేయలేదు, దానికి ఆర్డర్ వేయడానికి ప్రణాళికలు రచించాము, నడుస్తూ ఉంది అది. సో ఈ రకంగా మనము కంపెనీని
ఓకే సార్, మీరు అంటే మీ కష్టాన్ని గుర్తించి మీ శ్రమను గమనించి యాజమాన్యం మీకు మరి అత్యున్నతమైన ఈ డైరెక్టర్ హోదా ఇచ్చిందని మేము భావిస్తున్నాం సార్. మరి ఇప్పుడు మీరు ఈ సీటుకు వచ్చాక మీ ఫ్యూచర్ విజన్స్ ఏంటి? ఇప్పుడు ఎస్టీపీపీ గురించి కానీ, ఇప్పుడు టెక్నాలజీగా చాలా ముందుంటుంది సింగరేణి, మీ ఫ్యూచర్ విజన్స్ ఏంటి సార్?
ఇప్పుడు మనము మన సింగరేణి ఏంటంటే గతంలో ఓన్లీ కోల్ మీదనే మనం ఆధారపడుతూ కోల్ తీస్తూ మన యొక్క ఈ టార్గెట్స్ అనేది అచీవ్ చేస్తూ ఉండేవాళ్ళం.
అవును. అవునవును.
ఇప్పుడు ఏంటంటే మనకు కోళ్ళు డిమాండ్ అనేది కొంత తగ్గుతూ క్వాలిటీ పరంగా మనకు ఇబ్బందులు ఉండటం వలన, అట్లనే ఈ కోల్ అనేది అదర్స్ వేరే వాళ్ళు కూడా సప్లై అంటే ప్రొడ్యూసర్స్ ఎక్కువ అయ్యారు, ఇంపోర్టు కోల్ కూడా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంతో మనకు కోల్ డిమాండ్ అనేది మన దగ్గర కస్టమర్స్ తగ్గిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అచ్చా! అచ్చా! అచ్చా!
సో మనకు ఫ్యూచర్ ఆలోచించి మన యొక్క మేనేజ్మెంట్, హయ్యర్ మేనేజ్మెంట్ మన ఎండి గారు వాళ్ళ విజన్ ఏంటంటే మనము పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ వైపు వెళ్ళి, ఇప్పుడున్నది థర్మల్ పవర్, థర్మల్ పవర్ కూడా మనకు ఫాజిల్ ఫ్యూయల్ కింద వస్తుంది, దాంతో కూడా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అవుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే. ఆ!
సో మన దాని ద్వారా అది కూడా తగ్గించుకోవాలంటే మనం రెన్యూవబుల్ ఎనర్జీ వైపు వెళ్ళాలి అని చెప్పేసి ఒక విజన్, మన ఎండి గారి విజన్ ఏంటంటే 5000 మెగావాటు థర్మల్, 5000 మెగావాట్ సుమారుగా రెన్యూవబుల్ ఎనర్జీ.
ఆ! సార్. హ్మ్. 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 హ్మ్.
ఈ దిశగా మనం ఇన్స్టాల్ చేసుకొని మనం ఏదైతే ఈ కోల్ మీదనే ఆధారపడకుండా కంపెనీ మనం ఇతర రంగాల్లో కూడా వెళ్ళి దాని ద్వారా మనము ప్రాఫిట్స్ కావచ్చు, మనకు ఇవన్నీ మనకు ఆ రకంగా మన కంపెనీకి అన్ని రకాలుగా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అట్లా చేసుకొని మనం ప్రాఫిట్స్ తీసుకొని కంపెనీని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మనం ఉన్నాము ఇప్పుడు.
అచ్చా! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అచ్చా! ఓ ఓకే సార్. ఆ మధ్య ఏదో విండ్ పవర్ అని ఏదో అన్నారు. అదేంటి సార్ అది?
సో ఇప్పుడు సోలారు మనం ఆల్రెడీ 504.5 మెగావాట్ మనం ప్లాన్ చేసుకున్నాము.
హ్మ్.
దాంట్లో 245.5 మెగావాట్ మనం ఇన్స్టాల్ చేసుకున్నాము.
హ్మ్. వావ్!
ఇంకా 259 మెగావాట్ బ్యాలెన్స్ ఉంది చేయాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాంట్లో చాలా వరకు మనకు ఆర్డర్ పడింది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
హ్మ్.
సో అది కూడా మనం కంప్లీట్ చేసుకుంటే ఈ 504.5 కంప్లీట్ అయితే మనము ఏదైతే మనము ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే 500 కోట్ల వరకు సుమారుగా ఎన్పిడిసిఎల్కి ప్రతి సంవత్సరము బిల్లు రూపేణా మన ఎనర్జీ కన్జంప్షన్ రూపేణా మనం వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ! చెల్స్ అచ్చా! హ్మ్.
ఇది మన సోలార్ 504.5 మెగావాట్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే దాని ద్వారా మనకు సుమారుగా నెట్ జీరోకి వచ్చేస్తాం.
హ్మ్. ఆహా!
అంటే మనకు ఎనర్జీ కన్జంప్షన్ అనేది ఉండదు.
అదే. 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 హ్మ్.
మనం ఇప్పుడు ఏదంటే సుమారుగా 700 మిలియన్ యూనిట్స్ మనకు పవర్ కన్జంప్షన్ ఉంటుంది సింగరేణి మొత్తం.
హ్మ్. అచ్చా!
ఈ 504.5 మెగావాట్ ఇన్స్టాల్ చేస్తే ఈ 700 మిలియన్ యూనిట్స్ మనం మన సోలార్ ద్వారానే మనం ప్రొడ్యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. అది చాలా ఆదా అవుతది మనకు.
సో ఈ 500 క్రోర్స్ వరకు మనకు బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. అది.
ఇప్పుడు ఉన్న 245.5కి మనకు 200 కోట్ల వరకు బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది కూడా రిమైనింగ్ కూడా మనం 259 మెగావాట్ ఇన్స్టాల్ చేస్తే టోటల్ మనకు 500 క్రోర్స్ వరకు
హ్మ్. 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 అచ్చచ్చచ్చ!
అవకాశం, లాభం ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలా ఒక దాన్ని ఏంటి, కంపెనీని ఒక ఉజ్వలంగా వెలిగే దిశలో తీసుకుపోయే పరిస్థితిలో ప్రస్తుతం మీ సీట్ ఉంది.
తప్పకుండా.
<laughs> అయితే ఈ విండ్ పవర్ ఏంటి సార్? విండ్ పవర్ గురించి వింటున్నాం బాగా ఈ మధ్య.
విండ్ పవర్ కూడా ఏంటంటే రెన్యూవబుల్ ఎనర్జీ కింద వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
రెన్యూవబుల్ ఎనర్జీ అంటే సోలారు, విండు, తర్వాత FDRE, తర్వాత పంపుడ్ స్టోరేజ్,
అచ్చా అచ్చా అచ్చా.
తర్వాత బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టము, ఇవన్నీ కూడా రెన్యూవబుల్ ఎనర్జీ
అచ్చా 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 అచ్చా.
కింద వస్తుంది.
ఇది జియో థర్మల్ అని ఆ మధ్య నేను మనుగూరులో ఒకటి తీశాను సార్. అది దాని గురించి కాస్త చెప్పండి.
రెన్యూవబుల్ ఎనర్జీ కూడా దీంట్లోనే వస్తుంది. రెన్యూవబుల్ ఎనర్జీ జియో థర్మల్ కూడా రెన్యూవబుల్ ఎనర్జీ కిందనే వస్తుంది.
అచ్చా, దీని ఇది జియో ఎనర్జీ కూడా. అచ్చా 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 అచ్చా. అంటే ఇన్ని రకాలుగా మనము ఎనర్జీ ప్రొడ్యూస్ కోసం ప్రయత్నం చేస్తున్నాం అంటారు.
చేస్తున్నాం.
ఎనీహో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, చాలా అద్భుతమైన విషయాలు మన నూతన E&M director గారు తెలియజేశారు. వారికి మనందరం కృతజ్ఞతలు చెప్పుకుందాం, thanks చెప్పుకుందాం. ఎందుకంటే భవిష్యత్తులో మరి సార్ హయాంలో ఇంకొన్ని అద్భుతమైన మైలురాళ్ళు దాటాలని మనందరి తరఫున సార్కు గ్రీటింగ్ చెప్దాం. Sir thank you very much sir, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you thank you అండి.
Thank you sir, thank you very much.
Thank you thank you thank you thank you Rajasekhar గారు.
ఒక్క నిమిషం.